నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
గంజాయి తరలిస్తున్న యువకులు అరెస్ట్. జగిత్యాల జిల్లాలో గంజాయి తరలిస్తున్న అయిదుగురు యువకులను జగిత్యాల జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి 10 కిలోల గంజాయి, 5 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకోగా, అరెస్ట్ చేసిన వారిలో గణేష్, సతీష్ కుమార్, నితిన్, అజయ్, సాగర్ అనే యువకులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు జగిత్యాల జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ నుంచి గంజాయి తెచ్చి ఇక్కడ విక్రయిస్తున్నారన్నారు.
ఇట్లా దొరికింది. సో టోటల్ 10 కిలోలు గాంజా అట్లా సీజ్ చేయడం జరిగింది. సో దీంట్లో ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర ఇది ఐదుగురు వీళ్ళని అరెస్ట్ చేసుకొని కస్టడీలోని తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మన వీళ్ళకి కోర్టు సమక్షంలో ప్రొడ్యూస్ చేస్తాము. అట్లాగే వీళ్ళతో పాటు ఇంకా కూడా కొంతమంది ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళ పేర్లు ఇప్పుడు చెప్పట్లేము, కానీ ఎందుకంటే ఇది లీక్ అవుతుంది మరి. సో వాళ్ళని కూడా తొందరగా పట్టుకొని వాళ్ళని కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. సో బేసికల్గా అది మెయిన్ ఎవరైతే ఉన్నారో ఇది అక్కడ గణేష్, సతీష్ అండ్ నితిన్ వీళ్ళు ముగ్గురు కొలాబరేట్ అయ్యి అక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు రెగ్యులర్గా. అక్కడ సీలూరులో ఎవరెవరు వాళ్ళకి అమ్ముతున్నారు వాళ్ళ మీద కూడా దృష్టి పెట్టినాము. వాళ్ళని కూడా అది కేసులో ఇన్వాల్వ్ చేసుకుని వాళ్ళని కూడా పట్టుకుంటాము. సో ఈ కేసులో మన టీమ్స్ చాలా మంచి వర్క్ చేసినాయి. బేసికల్గా రెండు డివిజన్లో కూడా ఇక్కడ DSP Jagtial and DSP Metpally ఇద్దరు కూడా ఆధ్వర్యంలోనే ఇలా టీమ్స్ మంచిగా వర్క్ చేయడం జరిగింది. అట్లాగే మన CI Jagtial rural and CI Metpally వాళ్ళు, అట్లాగే మన SI Raikal, SI Mallapur, then వాళ్ళ టీంలో ఉన్న వేరే స్టాఫ్ అంటే కానిస్టేబుల్ సంతోష్, ప్రశాంత్, సుమన్, పి సంతోష్, కిరణ్ అండ్ సురేష్, అట్లాగే మిగతా స్టాఫ్ కూడా చాలా మంచి వర్క్ చేశారు. ఇట్లాంటి గాంజా సప్లయర్స్ని ఇట్లా పట్టుకోవడం జరిగింది. చాలా మంచి ఉద్దేశం, మంచి టాస్క్ ఇది వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు. దీని కొరకు వీళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అట్లాగే వీళ్ళకి బహుమతి కూడా ఇస్తాము. తర్వాత నేను మీ మాధ్యమం ద్వారా అందరికీ చెప్తున్నాను, ప్లీజ్ ఎక్కడైనా ఇది గాంజా తాగే వాళ్ళది మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి మాకు షేర్ చేయండి.
జనరల్గా అది ఎవరితో మాట్లాడిన మాట జనరల్గా చెప్తూ ఉంటారు, సార్ అక్కడ జరుగుతుంది అక్కడ జరుగుతుంది అని. కానీ మాకు స్పెసిఫిక్గా మీరు చెప్పగలిగితే ఇక్కడ ఎవరైనా తాగుతున్నారు, మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేయము, వాళ్ళని ఖచ్చితంగా కేసు పెట్టాలని అట్లా ఏం లేదు. Because వాళ్ళు కూడా బాధితులు ఉన్నారు. కానీ వాళ్ళకి ఎవరైతే పెడ్లర్స్ ఉన్నారో, వాళ్ళకి అమ్మేవాళ్ళు, వాళ్ళకి సప్లై చేసేవాళ్ళు, అక్కడ నుంచి ఆంధ్రాకి వెళ్ళి అక్కడ నుంచి తెచ్చుకునే వాళ్ళు, వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టం ప్రకారంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో మీ మాధ్యమం ద్వారా ఇది నేను అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎక్కడైనా అట్లాంటి ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి మాకు షేర్ చేయండి.